నిన్న సాక్షి టీవీలో ఏపీ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు కొందరు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులందరం జగన్ పాలన రావాలని కోరుకున్నామని చెప్పారు. అందుకు వారు చెప్పిన 3 కారణాలు: ప్రభుత్వ కార్యాలయాల్లో బయోమెట్రిక్ వ్యవస్థల్ని తొలగించడం, ఉద్యోగులకు 27% ఫిట్మెంట్ ఇవ్వడం, పీఆర్సీ తదితర ఇతర ప్రయోజనాలు. ఆ వార్త చూసిన తరువాత 3 సందేహాలు ఎదురవుతున్నాయి. ఒకటి, విధి నిర్వహణలో జవాబుదారీతనాన్ని పెంచే బయోమెట్రిక్ వ్యవస్థను నిర్మూలించడం ద్వారా ప్రభుత్వోద్యోగులు ప్రజలకు ఎటువంటి సంకేతాలు ఇవ్వాలనుకుంటున్నారు? 2, వేతనాల పెంపు విషయంలో ఉద్యోగులు తమ ప్రయోజనాలను జనం ప్రయోజనాలతో ముడిపెట్టకుండా ఎందుకు ఆలోచిస్తున్నారు? తమ సంక్షేమాన్ని ప్రజా సంక్షేమానికి ఎందుకు ముడిపెట్టి మాట్లాడలేకపోతున్నారు? 3, తమ స్వప్రయోజనాల నిమిత్తం ఇంత ఉద్యమ స్థాయిలో మాట్లాడుతున్న ఉద్యోగులు పరిపాలనలో అవినీతిని నియంత్రించడానికి, సజావైన పౌరపాలన అందించడానికి ఎందుకు హామీ ఇవ్వలేకపోతున్నారు? బయోమెట్రిక్ వ్యవస్థ వల్ల ఉద్యోగులు తమ ఆఫీస్ పనివేళల్ని విధి నిర్వహణ కోసమే ఉపయోగిస్తున్నారు అని ప్రజలకు విశ్వాసం ఏర్పడుతుంది. ఉద్యోగులు నిజంగా అదనపు పని గంటలు పనిచేసినట్లయితే అందుకు మరికొంత అదనపు వేతనం ఇవ్వమని ప్రభుత్వాన్ని కోరవచ్చు కూడా. కానీ ఈరోజు మెజార్టీ ప్రభుత్వ కార్యాలయాల్లో సగానికి సగం పని ఎప్పుడూ పెండింగ్లోనే ఉంటుంది. టెక్నాలజీ ఎంత అందుబాటులోకి వస్తుంటే దాన్ని అడ్డుకోవడానికి అంత ప్రయత్నం ప్రభుత్వ ఆఫీసుల్లోనే జరుగుతోంది. కంప్యూటర్లు, టెక్నాలజీ నిత్యావసరాలుగా మారిన 20 ఏళ్ల తరువాత ఇవాల్టికి కూడా ఉద్యోగ సంఘాలు వాటిని నిరసిస్తున్నాయంటే పరిస్థితిని ఎలా అర్థం చేసుకోవాలి? ప్రపంచం సూపర్సానిక్ స్పీడ్లో ముందుకు వెళ్తుంటే మన ఉద్యోగులు ఎందుకు ఇంకా మాన్యువల్గా పనిచేయటానికి ఆసక్తి చూపుతున్నారు? ఇందులో ప్రజల ప్రయోజనాలేమైనా ముడిపడి ఉన్నాయని భావించాలా? 4 ఏళ్ల క్రితమే తెలుగుదేశం ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వాన్ని అనుసరిస్తూ ఏపీ ప్రభుత్వోద్యోగులకు 43% ఫిట్మెంట్ను అమలు చేసింది. ఫలితంగా ఈరోజు చిన్న స్థాయి ఉద్యోగికి కూడా 20,000 రూపాయలకు తగ్గకుండా ఆదాయం వస్తోంది. అసంఘటిత రంగాల్లో ప్రైవేట్ రంగంలోని వేతనాలతో పోలిస్తే ఇది కనీసం 50 నుంచి 60% ఎక్కువ. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లోని ప్రభుత్వోద్యోగుల జీతాల తలసరిని గమనిస్తే మన దేశంలో ప్రభుత్వోద్యోగులకు లభిస్తున్న వేతనాలు చాలా మెరుగైనవే. ఆయా దేశాల్లో వేతనాల పెంపునకు ఉద్యోగుల పనితీరును ప్రామాణికంగా చూస్తారు. ఇక్కడ ఉద్యోగుల పనితీరుకు అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రాలు కానీ ఎటువంటి ప్రమాణాలు ఏర్పరచలేదు. పౌర సమాజానికి ప్రభుత్వోద్యోగుల వల్ల లభిస్తున్న సదుపాయాలపై ఒక జాతీయ సర్వేను నిర్వహిస్తే నిజమైన బండారం బయటపడుతుంది. జనాభాలో కేవలం 2% ఉన్న ప్రభుత్వోద్యోగులు మిగిలిన 98% ప్రజల విస్తృత ప్రయోజనాలను ఎలా తమ సొంతం చేసుకోగలుగుతారు అనే ప్రశ్న చాలా ఏళ్లుగా ప్రజల మనసుల్లో ఉంది. మన దేశంలో రాష్ట్రాల ఆదాయంలో సగానికి పైగా ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలకే సరిపోతోందని ఒక అంచనా.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలోనూ ఇలాంటి పరిస్థితి లేదు. ఉద్యోగుల వేతనాల విషయంలోనే కాదు, అవినీతిలో కూడా రెండు తెలుగు రాష్ట్రాలు అగ్రస్థానంలోనే ఉన్నాయి. ఇక ప్రధానమైంది, జనం మనసుల్లో బలంగా ఉన్నది అయిన మూడో అంశం, తమ స్వప్రయోజనాల నిమిత్తం ఇంత ఉద్యమ స్థాయిలో మాట్లాడుతున్న ఉద్యోగులు పరిపాలనలో అవినీతిని నియంత్రించటానికి, సజావైన పౌరపాలన అందించటానికి సహకరిస్తామని ఎందుకు హామీ ఇవ్వలేకపోతున్నారు? ప్రజల పన్నుల డబ్బుకు న్యాయంగా వారికి దక్కాల్సిన సేవల్ని అవినీతికి, పక్షపాతానికి తావు లేకుండా దక్కేలా సహకరిస్తామని ఎందుకు అనలేకపోతున్నారు? ప్రజా ప్రయోజనాల విషయంలో రాజకీయ పార్టీల విధానాల కంటే తమ విధి నిర్వహణకే ప్రథమ ప్రాధాన్యమిస్తామని ఎందుకు మాట ఇవ్వలేకపోతున్నాయి? కోట్ల రూపాయల అవినీతి సొమ్ముతో దాడుల్లో పట్టుబడుతున్న ఉద్యోగుల్ని వెనకేసుకొస్తూ వారి మీద ఎలాంటి కేసులు పెట్టరాదు అని ఉద్యోగ సంఘాలు ఎందుకు డిమాండ్ చేస్తున్నాయి? ఈ ప్రశ్నలన్నీ నా ఒక్కడివే కాదు, ప్రభుత్వ కార్యాలయాల్లో జవాబుదారీతనం దారుణంగా పడిపోయింది అని భావించే కోట్ల మంది ప్రజలవి. నిజానికి పరిపాలనను సక్రమంగా వ్యవస్థీకరిస్తే ప్రభుత్వోద్యోగులకు ఇంతకు రెట్టింపు జీతాలిచ్చినా కూడా ప్రజలు ఏమాత్రం ఆక్షేపించరు. తమ ప్రయోజనాల కోసం పనిచేసే వారికి 4 రూపాయలు అదనంగా ఇచ్చినా నష్టం లేదు అనే భావిస్తారు. కానీ తద్విరుద్ధంగా జరుగుతున్నందువల్లే దేశవ్యాప్తంగా ప్రజల్లో సర్కారీ ఉద్యోగులపై రోజురోజుకి వ్యతిరేకత పెరిగిపోతోంది. ఇవాల్టికి నిజాయితీగా విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు వేలల్లో ఉన్నారు. వారికి ఎదురవుతున్న వేధింపులు తక్కువేమీ కాదు. ప్రభుత్వ వ్యవస్థలో ఉద్యోగుల పాత్ర తన నీలినీడలు వదిలించుకున్నప్పుడు మాత్రమే ఈ దేశంలో ఆఖరి పౌరుడి దాకా పరిపాలన ఫలితాలు అందుతాయి. వారు తమ స్వప్రయోజనాల కోసం రాజకీయాల ఆశ్రయంతో మనుగడ సాగించినంత కాలం మన ప్రజలకు నిజమైన పాలన ఎన్నటికీ అందని జాంపండే.